जनाब Jafar puli साहब, मुस्लिम ऐक्य वेदिका प्रेसिडेंट आंध्र प्रदेश, इनको मैं दावत देता हूँ कि वो आए, इस मजमे से मुख्तसर सा खिताब पेश फरमाएं।
దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు వక్ఫ్ పరిరక్షణ సమాజ బాధ్యత బహిరంగ సభకు దేశవ్యాప్తంగా తరలి వచ్చిన అశేష ప్రజావాహినికి, అదేవిధంగా హక్కుల సాధనలో వేదికలు అలంకరించి దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ముస్లిం సామాజిక వర్గ అతిరథ మహారథులందరికీ కూడా రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున హృదయపూర్వక సలాం తెలియజేస్తున్నా. ఊపిరినైనా వదిలేస్తాం, వక్ఫ్ ఆస్తులను మాత్రం వదలం. స్వతంత్ర భారతావనిలో రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఈరోజు భారతదేశ ముస్లింలకు లేవా అని ఈ వేదిక ద్వారా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న అపార అనుభవం ఉంది. ముస్లింలను హక్కున చేర్చుకొని కాపాడి రక్షణగా నిలుస్తారని ఓట్లు వేసి గెలిపించిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఆపదలో ఉన్న ముస్లింలకు ఆదుకోవాల్సిన బాధ్యత లేదా అని ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నా. సమాజం ప్రమాదంలో ఉంది. అటువంటి సమయంలో ముస్లిం సామాజిక వర్గ వివిధ రాజకీయ రంగాలు కావచ్చు, ఫిర్కా జమాతుల రంగాలు కావచ్చు, వివిధ అందరూ సోదరులు ఏకం కావాల్సిన అవసరం లేదా అని నేను సూటిగా ముస్లిం సమాజాన్ని ప్రశ్నిస్తున్నా. వక్ఫ్ సవరణ బిల్లు ఇంతమంది మేధావులు చెప్పారు, నేను చెప్పవలసిన అవసరం లేదు. అత్యంత చాలా ప్రమాదకరం. ఎంత ప్రమాదకరం అంటే ఈ దేశంలో ఈ దేశ నిర్మాతలైన ముస్లింలకు నిలువ నీడ లేకుండా, ఆరడుగుల నేల లేకుండా చెయ్యాలనే కుటిల పన్నాగంలో వచ్చిన బిల్లే ఈ వక్ఫ్ సవరణ బిల్లు. ఈ బిల్లుకు సమస్త భారతీయులుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ వేదిక ద్వారా కేంద్ర ప్రభుత్వం దీన్ని ఉపరి ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. సోదర సోదరీమణులారా, సమయాభావం లేనందువల్ల రెండు మాటల్లో నా మాటలు ముగిస్తున్నా. స్వతంత్ర భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం, అందమైనటువంటి దేశం మన భారతదేశం. ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్కు, సాయి, బౌద్ధ, జైను సౌదులు అందరూ కూడా భాయి భాయి. ఇక్కడ ఐకమత్యమే మన బలం, మానవత్వమే మన మతం, ఇదే శాశ్వతం. సూర్యచంద్రులు ఉన్నంత వరకు సువర్ణాక్షరాలతో ఈ చరిత్ర శాశ్వతం. కాబట్టి దేశం ప్రమాద పంచుల్లో ఉన్నప్పుడు మరోసారి మనం త్యాగాలకు సిద్ధమవ్వాలా. ఎందుకంటే గత దశాబ్ద కాలంగా భారతీయ జనతా పార్టీ యొక్క అసమర్థ పరిపాలన వల్ల దేశంలో పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, నిరక్షరాస్యత పెరిగింది, మహిళల మీద దాడులు పెరిగాయి. ఇటు వ్యవసాయ రంగం, ఆర్థిక రంగం, వాణిజ్య రంగం, దేశం చిన్నాభిన్నమైంది. ఇటువంటి తరుణంలో ఏ ఏ విధంగా అయితే స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఈ దేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించారో ఆ అవకాశం ఈ రోజు మనకు వచ్చింది. కాబట్టి ఈ దేశ నిర్మాణంలో మరోసారి మనం త్యాగాలకు సిద్ధమవ్వాలని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ఈ దేశం కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం, భారతీయుల స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, సంస్కృతి సాంప్రదాయాల సంరక్షణ కోసం, సమ సమాజ స్థాపన కోసం, నవ సమాజ నిర్మాణం కోసం మనమందరూ కూడా ఎంతటి పోరాటాలకైనా సిద్ధం. దానికి అవసరమైతే అందుకే చెబుతున్నా, ఆరాటం ఇది మన జీవన పోరాటం. గెలుపోటములు దైవాధీనం, కానీ చరిత్ర సృష్టించడం ఖాయం. ఆ పోరాటంలో మన రక్తపు బొట్టు చెమట బొట్టుగా మార్చి శ్రమించడానికైనా, మా చివరి శ్వాసను వదిలి దేశానికి ఊపిరి పోయడానికైనా మేము సిద్ధమని సగర్వంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. అల్లాహు అక్బర్.
माशाअल्लाह जनाब Jafar puli साहब ने यह साबित करके बता दिया कि अगर हमारी ये आंध्र प्रदेश की गवर्नमेंट वक्फ बिल को सपोर्ट करती है तो हम किस तरीके से कुर्बानी देने के लिए तैयार हैं, वो साबित करके बताया। लिहाजा अभी मैं हमारे इस प्रोग्राम के हमारे नेशनल।